రవి అయితే చాలా కోపంతో చంటిని అయితే అలా దీపం దీంతో అయితే చేయబోతూ ఉంటాడు. ఆ టైంలో అందరూ చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. సింధూర, చాముండి వీళ్ళందరూ అందరూ అయితే చాలా కంగారు పడుతూ ఉంటారు చంటి ఏం చేస్తాడో అని భయంతో. ఇక చంచలమ్మ అయితే అదే టైంలో అక్కడకు వచ్చి చంటిని అయితే ఆపుతూ ఉంటుంది. అలా ఆపేసరికి చాముండి వాళ్ళ అమ్మ వీళ్ళందరూ అయితే అత్తయ్య వదిన ఫోటో కాలిపోతుంది అని అయితే అంటూ ఉంటారు. అదినికి చంచలమ్మ అయితే ఫోటో కాసి చూస్తూ ఉంటుంది. ఇక చంటి కూడా ఫోటో కాసి చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఇక అదే టైంలో కార్తికేయ ఫోటో కాలిపోవడం చూసి వదిన అనేది కంగారు పడుతూ పిలుస్తూ ఉంటారు. అదంతా చూసి సింధూర వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు, షాక్ అవుతూ ఉంటారు. ఇక చంటి అయితే ఇక కొట్టడం ఆపేస్తూ ఉంటాడు. కొట్టడం కొట్టకుండా ఫోటో కాస్త చూసేసరికి చంచలమ్మ అయితే అలా పక్కకు తోసేస్తూ ఉంటుంది చంటిని. అలా పక్కకు తోసి చంటిని అయితే కొడుతూ ఉంటుంది. నువ్వు మనిషివా అని అయితే చంటిని కొడుతూ ఉంటుంది చంచలమ్మ. అలా చంచలమ్మ చంటిని కొట్టడం చూసి సత్యవతమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది. అలా షాక్ అయ్యి ఉండిపోతూ ఉంటుంది. ఇక చంటిని అయితే చంచలమ్మ కొడుతూ ఉంటుంది. అలా కొట్టేసరికి అక్కడికైతే సత్యవతమ్మ చాలా స్పీడ్గా వస్తూ ఉంటుంది. స్పీడ్గా వచ్చి చంచలమ్మ గారు మీరేం చేస్తున్నారు అనేది అడుగుతూ ఉంటుంది. ఇక ఈ వీడు అని చెప్పి కొట్టబోతూ ఉంటుంది. అలా కొట్టబోతున్న చంటితో అయితే చంచలమ్మతో అయితే సత్యవతమ్మ ఎలా గట్టిగా అంటూ ఉంటుంది. చంటి ఎవరో కాదు మీ బిడ్డే అని చెప్పి చాలా గట్టిగా అంటూ ఉంటుంది. అవును చంటి నా బిడ్డే అని చెప్పి గట్టిగా అంటూ ఉంటుంది చంచలమ్మ. చంటి నా బిడ్డని నాకు తెలుసు అని గట్టిగా అనేసరికి ఒక్కసారిగా చంచలమ్మ అయితే షాక్ అవు సత్యవతి అమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక చంటి కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక సింధూర వాళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక సింధూర వీళ్ళ కేశవ అయితే బయట నుంచి అయితే బండి మీద అయితే వస్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ చెప్పిన మాటలు విని సత్యవతి అమ్మ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అదే టైంలో కేశవ బయట నుంచి అయితే వస్తూ ఉంటాడు.